రాష్ట్రంలో 21 లక్షల మంది రైతులకు రీసర్వే చేసిన గ్రామాల్లో కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంది అని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం పీసీపల్లి మండలం చౌటు గోగులపల్లి గ్రామంలో 311 మంది రైతులకు కొత్త పాస్ పుస్తకాలు పంపిణీ కార్యక్రమంలో మంత్రి డోలా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టాదారు పాస్ పుస్తకాల మీద రాజముద్ర వేసి పాస్ పుస్తకాలను ప్రభుత్వం రైతులకు పంపిణీ చేస్తుందని, ప్రభుత్వం ఇచ్చిన పట్టాదారు పుస్తకం మీద క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి తమ భూములు, పొలాల్లో హద్దులు ఎక్కడ ఉన్నాయనే విషయాలను తెలుసుకోవచ్చు అని, 22A నిషేధ భూముల జాబితాలోని 5 రకాల భూములను తొలగించడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంది అని, గయా భూములు, ఇనాం భూముల పరిష్కారానికి ప్రభుత్వం త్వరలో చర్యలు తీసుకోబోతుంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో కనిగిరి ఎమ్మెల్యే ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, జిల్లా కలెక్టర్ పి రాజబాబు పాల్గొన్నారు.
చేసేదానికి మనం పూర్తి స్థాయిలో మన ప్రభుత్వ యంత్రాంగం కృషి చేస్తా ఉంది. ముఖ్యంగా ఈరోజు ఈ సీసీఎల్ఏ కమిషనర్ ఉన్నటువంటి చైర్పర్సన్ కూడా మన జిల్లా వాసే. ఈ రోజు ఈ భూముల కోసం, రైతుల కోసం ప్రతిసారి మీరు చూస్తున్నారు, రెవెన్యూ ప్రక్షాళన చేయాలని ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. ప్రతి కలెక్టర్ మీటింగ్ లో కూడా ముఖ్యమంత్రి గారే చెప్తా ఉన్నారు. ఈ రోజు దానిలో ఒక భాగస్వామ్యం చేస్తుంది. మీ అందరికీ చాలా సమస్య ఉంది. ఇందాక కోటిరెడ్డి ఒకటి రెండు చెప్పారు. అందులో చాలా సమస్యలకి పరిష్కారం చూపే కోసం ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. అందులో ఒకటి ఇందాక మన కలెక్టర్ గారు చెప్పారు, రెవెన్యూ క్లినిక్. మనం 19లో కూడా ఒకసారి మండ్యంలో అదే విధంగా కళ్యాణంలో పెట్టాం. జిల్లా కలెక్టర్ గారిని, ఆర్డీఓని, అందరినీ, విఆర్ఓని పిలిచి కంప్యూటర్లు మనం అక్కడే పెట్టడం జరిగింది. కలెక్టర్ గారికి 1-2 క్లినిక్లు మీరు ఒంగోలులో పెట్టిన తర్వాత కాన్స్టిట్యున్సీ ఒక రోజు, కాన్స్టిట్యున్సీ ఒక రోజు, ఒకవేళ అంటే మండలే కాకపోయినా ముందుగా మీరు చెప్పినట్టు మేము అందరికీ పబ్లిసిటీ ఇస్తాం సార్. ఒక రోజు కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో మనకు ఉన్నటువంటి రేపు ఆ 6 లేదా 6 రోజులు 1.5 మంత్లో మీరు పెట్టినట్లయితే సగం పక్షాలకు అవకాశం ఉంటుంది. అది ఒక్కసారి మీరు ఆలోచించి ఆ విధంగా చర్య తీసుకున్నట్లయితే కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి ఆర్డీఓలు కానీ, సబ్ కలెక్టర్ గారు, తహసీల్దార్లు, స్టాఫ్ మొత్తం ఒకే రోజు వస్తారు. అది ముందుగానే గ్రీవెన్సెస్ కూడా ఎంఆర్ఓలే కొంత కలెక్ట్ చేసుకున్నాం. మాక్సిమం పరిష్కారానికి ఒక వేదిక కూడా ఉంటుంది అనేసి కలెక్టర్ గారు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆ విధంగా ఒక ముందడుగు తీసుకున్నట్టయితే మనం పరిష్కారానికి మార్గం సుగమవుతుంది. దీనిలో ప్రధానంగా 2014లో ఎన్నికలకు ముందు ఈ భూములు 22A బయటకు వచ్చేసింది. ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నిషేధిత భూముల ఒకసారి వెలువ వచ్చిన తర్వాత ఎన్నికల అనంతరం అమలు వచ్చేసరికి ఆ పాపం మనం మోయాల్సి వచ్చింది. చాలా మందికి అవగాహన లేక మన గవర్నమెంట్ ఎంత నాకు చేసిందని చెప్పారు. మన నాయకులతో మాట్లాడితే పేరు పేరున చెప్పడం జరిగింది, పలానా తేదీ వచ్చింది, ఎలక్షన్ కోడ్ వల్ల ఈ రోజు రిజిస్ట్రేషన్ కాలేదని చెప్పడం జరిగింది. ఇందులో ప్రధానమైన ఈనాడు ముఖ్యమంత్రి గారు ఒకసారి పుస్తకాలు ఇచ్చారు. నిన్న రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు కొన్ని సంబంధించినటువంటి క్లియరెన్స్ సంతకాలు కూడా చేయడం జరిగింది. ఈనాం భూములు రెండు రకాలు ఉంటాయి. నేరుగా గుడి పేరు మీద ఉండేది, రెండోది సర్వీస్ ఈనాం అంటే మోట కాపర్లు, భజంత్రీలని, అదేవిధంగా అర్చకులని, పూజారి మాన్యం రకరకాల మాన్యాలు ఉంటాయి. ఇలాంటి వారికి వెసులుబాటు కల్పించే విధంగా కూడా ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తా ఉంది. అవి చాలా.